హాయ్ అండి, welcome back to our YouTube channel. అందరూ ఎలా ఉన్నారండి? రాఖీ పండుగ బాగా జరుపుకున్నారా? మేమైతే చాలా చాలా బాగా జరుపుకున్నామండి. ముందుగా అందరికీ హ్యాపీ రాఖీ పౌర్ణమి. ఎలా జరుపుకున్నారో కింద కామెంట్స్లో అయితే తెలియచేయండి. మార్నింగ్ అయితే రాఖీ పండగ రోజు మార్నింగ్ మేమైతే ఈ విధంగా పూజ అయితే చేసుకున్నామండి. ఎందుకంటే ఆ రోజు సాటర్డే కదా, మేము శ్రావణ మాసంలో ఒక్క పొద్దు అనేది ఉంటామండి. శనేశ్వరునికి ఒక్క పొద్దు ఉంటాము. మూడో వారం ఉంటే చాలా మంచిది. మేము చాలాసార్లు అయితే మూడో వారమే ఉన్నాము. కానీ మూడో వారం కుదరదు అన్నప్పుడు ఇంకా రెండో వారం కానీ అలా శ్రావణ మాసంలో ఏదో ఒక శనివారం అయితే ఒక్క పొద్దు ఉంటామండి కంపల్సరీగా అయితే. ఇంకా ఒక్క పొద్దు ఉండాలి కాబట్టి ఇంకా మా ఆడబిడ్డ అయితే దీపారాధన అంతా చేసేసి పూజ గది అంతా డెకరేషన్ చేసేసి బెల్లమన్నం అయితే చేసింది. ఇంకా 3 పళ్ళాలు అయితే వేసి ఒక్క పొద్దు అయితే ఉంటున్నారండి అందరూ. చాలా బాగా అయితే జరిగిందండి ఈ ఇయర్ రాఖీ పండుగ. ఎలా జరిగిందో ఈ వ్లాగ్ మొత్తం చూస్తే మీకు అర్థమైపోతుంది. ఎవరెవరు రాఖీలు కట్టారు, ఏమేమి జరిగింది అని చెప్పేసి కంప్లీట్గా వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను మీకోసమే. మీరందరూ చూస్తారు కదా అని చెప్పేసి కంపల్సరీగా మీరు వీడియో మొత్తం చూడండి, మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. మీరు రాఖీ పండుగ ఎలా జరుపుకున్నారో కింద కామెంట్స్లో అయితే తెలియచేయండి. మా పూజ గదంతా ఈ విధంగా డెకరేషన్ చేసేసిందండి మా ఆడబిడ్డ. ఇంకా నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగ్ అయితే మా మరిది కువైట్కి అయితే వెళ్తాడండి. ఆ వీడియో కూడా నేను షార్ట్ వీడియో అయితే తీశాను, అది కూడా త్వరలోనే అప్లోడ్ చేస్తాను, దానికోసం వెయిట్ చేయండి. చాలా సడన్గా అయితే వెళ్ళిపోయాడండి. చాలా తొందరగా అయితే డేస్ అయితే అయిపోయాయి. 2.5 మంత్స్ అయితే ఉన్నాడు. ఇంకా థర్డ్ మంత్ పడుతుంది కదా అని చెప్పేసి కువైట్కి అయితే వెళ్ళిపోయాడు. ఇన్ని రోజులు ఇంట్లోనే ఉండి ఒక్కసారిగా లేరంటే చాలా బాధగా అనిపిస్తుందండి. మా అత్త, మా మామ కానీ మా ఇంట్లో వాళ్ళందరం కూడా చాలా ఎమోషన్ అయితే అయిపోయాము. ఆ వీడియో కూడా మీకైతే పోస్ట్ చేస్తాను చూడండి. ఇంకా అందరైతే మగవాళ్ళు బొట్లు అయితే పెడుతుంది మా ఆడబిడ్డ. ఇంకా మా మరిది చూడండి ఇక్కడ వీడియో అయితే తీసుకుంటున్నాడు అద్దం దగ్గర అయితే నిలబడుకొని. ఇంకా మా ఆడబిడ్డ అయితే టెంకాయ అయితే కొట్టింది. ఇంకా అందరూ అయితే దండం పెట్టుకుంటున్నారు. ఎలా జరిగింది అని చెప్పేసి కంపల్సరీగా మీరైతే వీడియో చూసేయండి.
ఇంకా రాఖీలు కూడా దేవుడి దగ్గర అయితే పెట్టేసింది. ఇంకా స్వీట్స్, అక్షంతలు ఇవన్నీ అయితే ప్లేట్లో పెట్టుకున్నాము. ఇంకా మా అద్వితాన్ని అయితే చాలా చక్కగా రెడీ చేశానండి నేను. చాలా ఇష్టం నాకు పిల్లల్ని రెడీ చేయాలంటే. ఇంకా మా అద్వితాన్ని అయితే పొద్దున్నే నిద్రపించేశాను. బుడ్డ మూతి పెట్టుకొని ఎంత క్యూట్గా కూర్చోందో చూడండి మా అద్విత. ఇంకా నిద్ర లేపేశాము. ఇంకా మధ్యాహ్నం వరకే బాగుంది కదా అని చెప్పేసి ఆఫ్టర్నూన్ అయితే మళ్ళీ కట్టకూడదు అని చెప్పారు రాఖీ. అందుకోసమే మా అద్వితాన్ని అయితే లేపాము. ఏ టైంలో లేపినా కూడా చాలా చక్కగా ఉంటుందండి, అస్సలు ఏడవనే ఏడవదు. ఇంకా ఫస్ట్ అయితే మా ఆడబిడ్డ వాళ్ళ అన్నలకైతే రాఖీ కడుతుందండి. లాస్ట్ ఇయర్ అయితే మా ఆడబిడ్డ చాలా బాధపడింది, మా చిన్నన్న లేడు లేడు అని చెప్పేసి. కానీ ఈ ఇయర్ రాఖీ అయితే కట్టింది వాళ్ళ చిన్నన్నకి. ఇద్దరు అన్నల్ని ఈ విధంగా కూర్చోబెట్టేసి ఇంకా రాఖీ అయితే కడుతుందండి. నాకైతే ఒక చిన్న ఏదో ఒక లోటుగా అనిపిస్తుందండి, నాకెందుకు అన్న లేడు, నాకెందుకు అన్న పుట్టలేదు అని చెప్పేసి. నాకైతే తమ్ముడు ఉన్నాడండి, అన్న అయితే లేడు. నేను మా తమ్ముడే మా అమ్మకి. ఇంకా వీళ్ళిద్దరిని అయితే కూర్చోబెట్టేసి వీళ్ళకి బొట్లు పెట్టి రాఖీ అయితే కడుతుందండి. చాలా సంతోషంగా అనిపించింది నాకు ఈ సంవత్సరం అయితే అందరూ ఉన్నారు. రాఖీ పండుగ చాలా చక్కగా జరుపుకున్నాం మేమైతే. ఇంకా మా ఆడబిడ్డ ఏ విధంగా కట్టింది అని చెప్పేసి మీరు కూడా చూసేయండి. ఇక్కడైతే అద్విత నేను కడతా నేను కడతా అన్నట్లుగా, నన్ను వదలండి అని చెప్పేసి అన్నట్లుగా ఇక్కడ దిగి వెళ్ళిపోతుంది. మా అత్త ఎంత పట్టుకున్నా కూడా ఉండడం లేదండి. నేనైతే ఫోకస్ చేయలేదు అద్వితాన్ని, వీళ్ళనే ఫోకస్ చేశాను, అందుకోసమే మీకైతే చెప్తున్నాను. మా చరణ్ అయితే లాస్ట్ ఇయర్ ఎంతగా ఏడ్చాడో మీకైతే షార్ట్ వీడియో చూసింటే అర్థమైపోయి ఉంటుంది. అది కూడా నేను పోస్ట్ చేశాను లాస్ట్ ఇయర్ అయితే. ఈ ఇయర్ అయితే చాలా చక్కగా కట్టించుకున్నారు చూడండి. ఇంకా మా ఆడబిడ్డ అయితే ఆశీర్వాదం తీసుకుంటూ ఉంటే ఇంకా మా చరణ్ వాళ్ళ పంచెలు ఎత్తి మరీ ఆశీర్వాదం అయితే తీసుకుంటున్నాడండి. చూసారు కదా ఎంత చక్కగా వాళ్ళ బావ అయితే నవ్వుకుంటున్నాడు. వాళ్ళ బాబాయ్ పంచె ఎత్తి మరీ ఆశీర్వాదం అయితే తీసుకుంటున్నాడు. ఈ మధ్య ఎవరు కాళ్ళు మొక్కుతూ ఉన్నా సరే కంపల్సరీగా వాళ్ళ కాళ్ళ మీదకి అయితే వెళ్ళిపోయి కాళ్ళకైతే దండం పెట్టుకుంటున్నాడండి. అదైతే అలవాటుగా అయిపోయింది. ఇంకా మీరు గమనించినట్లయితే ఈరోజు కూడా పంచె అయితే కట్టుకున్నాడండి. ప్రతిరోజు కూడా నాకు పంచ చొక్కా పంచ చొక్కా కావాలి అని ఏడుస్తూనే ఉంటాడు. అందుకోసమే ఎందుకులే ఏడిపించడం అని చెప్పేసి మేము కూడా పంచ అయితే కట్టేశాము. ఇంతకు మా చరణ్కి పంచ సూట్ అయిందా లేదా, ఎలా ఉన్నాడో కింద కామెంట్స్లో అయితే చెప్పండి. ఈరోజు డ్రెస్ ఎలా ఉంది మా చరణ్ది కానీ అద్వితాది కానీ అని చెప్పేసి ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది మీరు ఏదైనా మంచిగా కామెంట్ అయితే పెడితే. అందుకోసమే మిమ్మల్ని కామెంట్ చేయండి అని అయితే అడుగుతున్నాను. మా చరణ్ చూసారు కదా ఎంత అల్లరి చేస్తున్నారో, చూసేయండి ఇంకా వీడియో కూడా మీరు. ఇంకా వాళ్ళ వంతు అయితే అయిపోయిందండి. ఇంకా నెక్స్ట్ మా చరణ్కి అయితే అద్విత ఫస్ట్ టైం రాఖీ కడుతుంది. లాస్ట్ ఇయర్ ఇలాంటి టైంలో నాకైతే నిండు నెలలు అయి ఉన్నాయండి. ఇంకా డెలివరీ డేట్ కూడా దగ్గరకైతే వచ్చేసింది. పొట్టలో అయితే ఉన్నింది మా అద్విత. కానీ ఈ ఇయర్ 1 ఇయర్ బేబీ అయితే అయిపోయిందండి. నాకైతే అస్సలు నమ్మబుద్ధి కావడం లేదు, ఇంత ఫాస్ట్గా రోజులు అయితే అయిపోతున్నాయి. ఇక్కడ చూసారు కదా మా చరణ్ బొట్టు పెట్టమంటే ఎలా పెట్టేశారో. ఇద్దరు చిన్నపిల్లలే కాబట్టి నేనైతే పక్క నుండి హెల్ప్ అయితే చేస్తున్నానండి. నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఫస్ట్ టైం అద్విత అయితే చరణ్కి రాఖీ కడుతుంది. చాలా సంతోషంగా అయితే అనిపించిందండి. ఎక్కడే కానీ ఇద్దరు కూడా అల్లరి చేయకుండా చాలా చక్కగా అయితే కట్టారండి. చూడండి మీరు కూడా. ఇంకా మా అద్విత చేత అయితే నేను రాఖీ కట్టిస్తున్నాను. పట్టుకోమంటే ఏదో వింతగా జరుగుతుంది అన్నట్లయితే చూస్తుందండి. అందుకే నేనైతే కొంచెం హెల్ప్ చేసి కట్టిస్తున్నాను. చూసారు కదా మా చరణ్ లాస్ట్ ఇయర్ ఎంతగా ఏడ్చాడో, కానీ ఈ ఇయర్ అయితే నాకు కట్టు కట్టు అని చెప్పేసి ముందుగానే చేయి అయితే ఇచ్చేస్తున్నాడండి. అంత ఇంట్రెస్ట్ చూపిస్తున్నాడు ఈసారి. మార్నింగ్ నుంచి అంటూనే ఉన్నాడు, రాఖీ అయితే కట్టు, రాఖీ కట్టు, రాఖీ కట్టు అని చెప్పేసి. మా అద్విత అయితే నిద్రపోయింది. ఇంకా నిద్ర లేచిన వెంటనే అయితే రాఖీ కట్టించుకున్నాము. ఎందుకంటే మార్నింగ్ రావుకాలం అయితే ఉన్నింది కదా, సాటర్డే రావుకాలం ఉంటుంది కదండి. అందుకోసమే రావుకాలం అయితే అయిపోయిన తర్వాత రాఖీ అయితే కడుతున్నాము మేమందరము. ఇంకా రాఖీ కట్టిన తర్వాత రాఖీకి అయితే కుంకుమ పెడుతుందండి బొట్టు. చూసారు కదా ఎంత క్యూట్గా అనిపించిందో. మా అద్విత గాజులు చూసారు కదా, మేమైతే కాళహస్తిలో కొనుక్కున్నాము. చాలా క్యూట్గా అనిపించాయి, చాలా బాగున్నాయి మా అద్విత చేతికైతే. ఇంకా అద్వితానైతే స్వీట్ పెట్టమని అయితే చెప్తున్నాను. ముందుగానే మా చరణ్ అయితే అక్షంతలు తీసేసుకుంటున్నాడు వాళ్ళ చెల్లిని ఆశీర్వదించడానికి. ఇంకా మా అద్విత అయితే మా చరణ్కి స్వీట్ పెడుతుంది. పాలకోవా అంటే చాలా చాలా ఇష్టం అండి మా చరణ్కి, అందుకోసమే మిగిలింది కూడా తింటూ ఉన్నాడు. నేను వీడియో పాస్ చేయమని మా ఆయనకి చెప్పినా కూడా ఇదంతా కూడా వీడియో అయితే తీసేశాడు. ఇంకా నెక్స్ట్ ఇంకా స్వీట్ అయితే మా చరణ్ అద్వితకైతే తినిపిస్తున్నాడండి. మా అద్విత చూడండి ఎంత క్యూట్గా తింటుందో. నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. వీళ్ళిద్దరు బాండింగ్ చూస్తే అప్పుడు అనిపిస్తుందండి, నాకెందుకు అన్న లేడు, నాకెందుకు అన్న లేడు అని చెప్పేసి నేనైతే చాలా ఫీల్ అవుతూ ఉంటాను.
ఎంతైనా అన్న అన్నే, తమ్ముడు తమ్ముడే కదండి. అందుకోసమే నాకైతే అలా అనిపిస్తూ ఉంటుంది. ఇంకా అక్షంతలేసి ఆశీర్వాదం ఇచ్చేశాడు వాళ్ళ చెల్లెలకైతే. చాలా చక్కగా అయితే చూసుకుంటాడండి వాళ్ళ చెల్లెల్ని. ఎంత బాగా చూసుకుంటాడంటే అంత బాగా చూసుకుంటాడు. చాలా ఇష్టము ఒకరంటే ఒకరికి. ఇంకా చాక్లెట్, డబ్బులు ఇవి కూడా ఇచ్చేసాడు వాళ్ళ చెల్లెలకైతే. మా అద్వితకైతే ముద్దు అయితే పెడుతున్నాడండి చరణ్. చెప్పాను కదా చాలా ఇష్టం అని చెప్పేసి ఎప్పుడు తనకి ముద్దులు పెడుతూనే ఉంటాడు. ఇంకా మా అద్విత అయితే డబ్బులు కూడా కింద పడేసి ఇంకా చాక్లెట్ మీదకే అయితే వెళ్ళిపోయింది. కొన్ని ఫొటోస్ అయితే తీసుకుందామని చెప్పేసి ఈ విధంగా అయితే పెట్టాము. ఇంకా ఈ అమ్మాయి వచ్చేసి మా తోడికోడలు కూతురండి. అక్క వరుస అవుతుంది కదా అని చెప్పేసి చరణ్కి అయితే రాఖీ కట్టడానికి వచ్చిందండి. ఈ అమ్మాయి లాస్ట్ ఇయర్ కడుతూ ఉంటే చాలా అంటే చాలా ఏడ్చాడు. అప్పుడు ఏం మూగలేదు కాబట్టి అలాగైతే ఏడ్చాడు. ఈసారి చూడండి ఎంత చక్కగా కట్టించుకుంటున్నాడో. వీళ్ళందరూ కూడా అక్కలు అన్నలు అయితే అవుతారండి చరణ్కి. అందరూ అయితే వచ్చేసారు మా ఇంటి దగ్గరికి. ఇంకా ఈ అమ్మాయి పేరు వచ్చేసి చంద్రకళ అండి. లాస్ట్ ఇయర్ కూడా వచ్చిందని చెప్పాను కదా, ఈ ఇయర్ కూడా వచ్చేసింది. ఎలా రాఖీ కడుతుంది ఏం కదా అని చెప్పేసి మీరు కూడా చూసేయండి. చూసారు కదా ఎంత బాగా కట్టించుకున్నాడో. ఇంకా ఆశీర్వాదం కూడా తీసుకుంటున్నాడండి. వీడికి ఇంత ఇంట్రెస్ట్ ఎలా వచ్చిందా అని చెప్పేసి నాకైతే ఒక్కొక్కసారి ఆశ్చర్యం కలుగుతూ ఉంటుంది. మా చరణ్ అప్పుడే పెద్ద పిల్లోడిలాగా అనిపించేస్తున్నాడు నాకు. ఇంకా వీళ్ళందరితో కలిసి గ్రూప్ ఫోటో అయితే తీసుకున్నామండి, ఎప్పటికైనా గుర్తుగా ఉంటుంది కదా అని చెప్పేసి. ఇంకా మా తమ్ముడైతే వచ్చాడు. వీళ్ళైతే రావడానికి లేట్ అయితే అయిపోయిందండి, అందుకే ఫస్ట్ అయితే వాళ్ళు కట్టించుకున్నారు. ఇంకా నేను లాస్ట్లో అయితే కడుతున్నాను. ఇంకా మా తమ్ముడిని అయితే కూర్చోబెట్టేసి ఇంకా రాఖీ అయితే కడుతున్నానండి. వరుసకు తమ్ముడే అయినా కూడా చూడడానికి నాకంటే పెద్దగా హైట్గా వెయిట్గా అయితే ఉన్నాడు. ఎవరన్నా చూస్తే నాకు అన్నేమో అనుకుంటాడు, కానీ పొరపాటు అయితే పడద్దండి, నాకైతే తమ్ముడండి వాడు. ఇంకా మా అద్విత అయితే మా తమ్ముడి కోసం స్వీట్ అయితే నేను తీసుకొని వచ్చి అక్కడ పెట్టింటే మా అద్విత అయితే తీసుకొని తినేస్తుంది. ఇంకా నేనైతే వేరే స్వీట్ తీసుకొని వచ్చి మా తమ్ముడికి అయితే తినిపిస్తున్నానండి. ఇంకా నేనైతే బ్లెస్ చేయాలి కదా, ఇంకా మా చరణ్ వచ్చేసి మా తమ్ముడిని బ్లెస్ చేసేస్తున్నాడు అక్షంతలు అయితే వేసేసి. ఇంకా నేను కూడా మా తమ్ముడిని అయితే ఆశీర్వదించాను. ఇంకా మా తమ్ముడైతే నా కోసం ఫస్ట్ టైం గిఫ్ట్ అయితే తీసుకొని వచ్చాడండి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. శారీ అయితే తీసుకొని వచ్చాడు నా కోసము, చాలా నచ్చిందండి నాకైతే. అందులో నాకైతే చాలా హ్యాపీగా కూడా అనిపించింది. ఎంత విలువైనది కాదండి, గిఫ్ట్ ఇచ్చారా లేదా, మన కోసం అభిమానంగా తీసుకొని వచ్చారా లేదా అనే నేను చూస్తానండి. ఇంకా ఆశీర్వాదం అయితే తీసుకున్నాను, నేను కూడా బ్లెస్ చేసేసాను, మంచిగా ఉండాలి అని చెప్పేసి. ఇంకా మా అత్త వాళ్ళ తమ్ముడండి ఇతనైతే, ఈయన కూడా వచ్చేసారు. వీళ్ళు కూడా లేటుగా వచ్చారు, అందుకోసమే లాస్ట్లో అయితే కడుతుంది మా అత్త. ఈయన కూడా కువైట్లో అయితే ఉంటాడండి. ఈ సంవత్సరం ఇంటి దగ్గరే ఉన్నారు కదా అని చెప్పేసి వచ్చి రాఖీ అయితే కట్టించుకుంటున్నాడండి. అందుకోసమే నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. అందరూ అయితే వాళ్ళ తమ్ముళ్ళకి అన్నలకి రాఖీలు అయితే కట్టారు ఈ సంవత్సరము. మీరు మీ తమ్ముళ్ళకి అన్నలకి రాఖీ కట్టారా లేదా అని చెప్పేసి కింద కామెంట్స్లో అయితే తెలియచేయండి. ఇంతకీ రాఖీ కట్టడానికి కారణం ఏమై ఉంటుంది? నేనైతే అనుకుంటున్నాను మన ద్వారా రక్ష అని చెప్పేసి రాఖీ అయితే కడతారు కదా, అదే అని నేను అనుకుంటున్నానండి. సుఖంగా ఉండాలి మన అన్నలు కానీ మన తమ్ముళ్ళు కానీ, సంతోషంగా ఉండాలి, రక్షగా ఉండాలి అని చెప్పేసి రాఖీ అయితే కడతారంట. ఈ సంవత్సరం మేమైతే రాఖీ పండగ ఈ రకంగా జరుపుకున్నామండి. చాలా సంతోషంగా చాలా బాగా అయితే జరుపుకున్నాము. ఇంకా కొన్ని ఫొటోస్ ఉంటే అవి కూడా యాడ్ చేస్తున్నానండి. ఎలా అనిపించిందో ఈ వ్లాగ్ కింద కామెంట్స్లో అయితే చెప్పండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.